వెంకటప్ప తపస్సు చందమామ కథ. పూర్వం వెంకటప్ప అనే అతను జాంబవంతుని గూర్చి తపస్సు చేశాడు. అయినా జాంబవంతుడు మాత్రం వెంకటప్పకు ఒక పట్టాన్ని ప్రత్యక్షం కాలేదు. ఏమంటే వెంకటప్ప అన్నవాడొకడు తన కోసం అంత ఘోరమైన తపస్సు చేస్తున్నాడనే సంగతి అతనికి తెలియదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులైతే ఎక్కడెవరెవరు తపస్సు చేస్తున్నారో తెలుసుకుని ప్రత్యక్షమై వరములు ఇవ్వడానికి సిద్ధంగా ఉండి ఉండుదురు. కానీ జాంబవంతుడికి అలాంటి అలవాటు లేదు కనుక వెంకటప్ప తపస్సు గూర్చి తెలుసుకోవటానికి కొంత ఆలస్యమైంది. తెలిసాక మాత్రం జాంబవంతుడు క్షణం కూడా జాగు చేయక వెళ్ళి వెంకటప్పకు ప్రత్యక్షమయ్యాడు. వెంకటప్ప కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న జాంబవంతుడిని చూసి సాష్టాంగపడి నమస్కారం చేస్తూ వచనములోనే స్తోత్రం చేయనారంభించాడు. బల్లూకేశ్వర, నీవు బ్రహ్మదేవుడు ఆవులించినప్పుడు ఆయన నోటిలో నుంచి పుట్టుకు వచ్చిన మహానుభావుడువు, చిరంజీవి. రామావతారంలో భగవంతునికి తోడ్పడి భక్తాగ్రేసుడు అనిపించుకున్నావు. కృష్ణావతారంలో ఆ భగవంతుడికి మామగారివే అయ్యావు. నన్ను నీ దాసునిగా చేసినది పాదములు మొదలు శిరస్సు వరకు ఉండే నీ వెంట్రుకలే. నీ రోమ సంపదకు మురిసిపోయే నేను ఈ తపస్సు చేశాను. ఈ వరము నా కోసం కాదు, నా మేనమామ హరప్పను గురించి. కోరుకోమన్నావు కదా అని నాకు పేరాస లేదు. మా మావయ్యకు ఆ చెవిలో ఒక దుబ్బు, ఈ చెవిలో ఒక దుబ్బు రోమంలో ఉండేటట్లు అనుగ్రహించింది చాలు అని ప్రార్థించాడు. జాంబవంతుడి ఆశ్చర్యానికి అంతులేకపోయింది. ఎంత ఆలోచించినా వెంకటప్ప ఉద్దేశమేమిటో జాంబవంతుడికి బోధపడక, ఓ భక్తుడా, ఇలాంటి వరం కోరుకోవడంలో నీ ఉద్దేశమేమిటి అని అడిగాడు. స్వామి, అది చాలా రహస్యమైన సంగతి, క్షమించాలి. మీకైనా సరే వెల్లడ చేయటం నాకు ఇష్టం లేదు అంటూ బదులు చెప్పాడు. పోనీ చెప్పవద్దులే, నీవు కోరిన ప్రకారం నీ మేనమామ రెండు చెవుల్లోనూ దుబ్బుగా జుట్టు పెరిగేటట్టు చేస్తాను అని చెప్పి జాంబవంతుడు అంతర్ధానమయ్యాడు. వెంకటప్ప సంతోషంతో తన ఊరు తిరిగి వచ్చాడు. తల్లి తండ్రి వాణ్ణి చూసి బ్రహ్మానందభరితులై, నాయనా, ఇంతకాలం ఎక్కడికి వెళ్ళావురా? హఠాత్తుగా మాయమైపోయావే, చెప్పరా అంటూ అనేక విధాలు అడిగారు. వెంకటప్ప, చెప్తా కాని మామయ్యేడి అంటూ ఆత్రంతో అడిగాడు. నీకోసం ఊరు వాడ వెతికి వెతికి కనబడలేదని ప్రాణం విసికి ఇవాళ్లే తిరిగి వచ్చాడు. అలసిపోయి పడుకున్నవాడు ఇంతవరకు లేవనే లేదు అన్నది తల్లి. వెంకటప్ప గబగబా హరప్ప పడుకున్న చోటికి వెళ్ళి రెండు చెవులు పరీక్షించి చూశాడు. ఏం చెప్పను, జాంబవంతుడి వరం ప్రకారం హరప్ప రెండు చెవుల్లోనూ వెంట్రుకలు దుబ్బుగా ఎదిగి ఉన్నాయి. వాటిని చూచి వెంకటప్ప ఆనందంతో ఆ దుబ్బులు రెండు ఒక మాటు చేతితో తడిమి చూసి ఉబ్బి తబ్బిబ్బులైనాడు. వెంకటప్ప గంతులయ్యగా ఆ చప్పుడుకు హరప్ప లేచి, ఎవరు, వెంకటప్పేనా? ఎక్కడి నుంచి ఊడిపడ్డావురా? ఏమిటా గంతులు కేకలును అని అడిగాడు.
మామా, నీ చెవుల్లోనూ దుబ్బులకు మళ్ళే మొలిచిన ఆ వెంట్రుకలు చూచుకుని మాట్లాడవయ్యా అన్నాడు వెంకటప్ప. వెంట్రుకలా అంటూ హరప్ప చెవులు తడుముకోగా అవి చేతికి తగిలినాయి. ఇదేమిటి అని అతను విస్తుపోయాడు. వెంకటప్ప తల్లిదండ్రులు కూడా ఇవి ఎలా వచ్చాయి అంటూ నివ్వెరపోయారు. అప్పుడు వెంకటప్ప, హరప్ప మామ, నీ చెవుల్లోని దుబ్బుల ముందు ధనప్పగారి మామ గురువప్ప వెంట్రుకలకు ఏం పోలిక? అతగాడి వెంట్రుకల కన్నా నీ రోమాలు రెట్టింపు ఎత్తు, 2 రెట్లు పొడవును. దీన్ని బట్టి ఆలోచించు. 2 రెళ్ళు 4, 4 రెళ్ళు 8. ధనప్ప ఐశ్వర్యానికి 8 రెట్లు ఐశ్వర్యం, అనగా అష్టైశ్వర్యాలును అంటూ ఎగరటం మొదలుపెట్టాడు మళ్ళీ. ఎవడికిరా అష్టైశ్వర్యాలును అని ప్రశ్నించాడు మళ్ళీ హరప్ప. ఎవరికేమిటి మామ, నాకు. గురువప్ప చెవిదుబ్బుల ద్వారా ధనప్పకి ఐశ్వర్యం అబ్బుతుంది కదా మరి అన్నాడు వెంకటప్ప. మేనమామల చెవుల్లోని వెంట్రుకలకు మేనల్లుల ఐశ్వర్యాలకు ఉండే సంబంధమేమిటో హరప్పకు బాధపడక ధనప్పను అడిగి తెలుసుకుందామని బయలుదేరాడు. కానీ కొత్తగా వచ్చిన తన చెవుల్లోని దుబ్బులు చూసి ప్రతివాడు ఇవేమిటి అని అడుగుతారేమోనని భయంతో చెవులు కనబడకుండా అంగాస్త్రం ఒకటి చుట్టుకుని ధనప్ప ఇంటికి వెళ్ళి, ధనప్ప, ఈ మధ్య నా మేనల్లుడు వెంకటప్ప ఎక్కడికో పోయి వచ్చాడు. వచ్చినప్పటి నుంచి గురువప్ప చెవుల్లో ఉండే వెంట్రుకల దుబ్బుల ద్వారా నీకు ఐశ్వర్యం వచ్చినట్లుగా నా చెవుల్లోని దుబ్బుల ద్వారా తనకు ఐశ్వర్యం వస్తుందని అదే ఎగరటం ఎగురుతున్నాడు. ఏమిటి దీని అర్థం అన్నాడు. నీ చెవుల్లోనూ దుబ్బులున్నాయా అని అడిగాడు ధనప్ప వింతగా. ఇదివరకు లేవు, కాని నిద్ర లేచి చూసుకునేసరికల్లా ఎలా వచ్చాయో రెండు చెవులకు దుబ్బులు మొలిచాయి అంటూ హరప్ప అంగవస్త్రం విప్పేసి చెవులు చూపించాడు. ధనప్ప చూసి ఆశ్చర్యపోయి, హరప్ప, జరిగిన సంగతి విను. మీ వెంకటప్ప ఒక రోజున వచ్చి, ధనప్ప, నీకింత ఐశ్వర్యం ఉన్నదే, దీనికంతటికీ కారణమేమిటి అని అడిగాడు. మా పెద్దలు కష్టపడి సంపాదించి ఇచ్చారు, నేను దాన్ని వృద్ధి చేసుకుంటూ వస్తున్నాను అని చెప్పాను. కానీ వెంకటప్ప ఈ సమాధానంతో తృప్తి పడక రోజు రోజు వచ్చి వేధించడం మొదలుపెట్టాడు. ఏదో ఒకటి చెప్పి వీడి పీడ వదిలించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటే మా మామ గురప్ప అలా వెడుతూ ఉండడం తటస్థించి అతని చెవుల్లో ఉన్న దుబ్బులు నా కంటపడ్డాయి. చూడు వెంకటప్ప, నా ఐశ్వర్యానికి అంతకీ కారణం ఆ దుబ్బులే అన్నాను. ఆ మాట కాస్త చెవిని వేసుకుని వెళ్ళి వెంకటప్ప ఆ రాత్రే మాయమయ్యాడు. ఇంతకు నీ చెవుల్లో ఈ దుబ్బులు రావటం చిత్రంగా ఉన్నదే అన్నాడు. హరప్ప ఇంటికి తిరిగి వచ్చి వెంకటప్పను బుజ్జగించి అడిగేసరికి జాంబవంతుని గురించి తపస్సు చేసి వరం సంపాదించిన సంగతి వెల్లడించాడు. తనకు ఐశ్వర్యం వస్తుందని వెంకటప్ప చాలా కాలం ఎదురుచూశాడు. కానీ తాను తపస్సు చేసి మామకు సాధించి పెట్టిన దుబ్బుల ఐశ్వర్యం తప్ప మరేమీ రాలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.